మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. రణవీర్ ముందు పదండి, తర్వాత చెప్తాను అని సౌరవ్తో అందరితో కలిసి గుడికి రణవీర్ బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. దేవుడా, అమర్ ఆ డైరీని చదవకుండా చెయ్యి దేవుడా అని మనోహరి దేవుణ్ణి వేడుకుంటూ రాథోడ్ కారులో బయలుదేరి వస్తూ ఉంటుంది. అమర్ సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. దేవుడా, లైబ్రరీ లాగా ఈ సైలెన్స్ ఏంటి? నేను అస్సలు భరించలేకపోతున్నాను. ఈ మొద్దు మనిషి ఏమీ మాట్లాడకుండా ఎలా కూర్చొని డ్రైవింగ్ చేస్తున్నాడో చూడు. ఏమైనా మాట్లాడొచ్చు కదా, ఇద్దరమే ఉన్నాం కదా, కబుర్లు చెప్పొచ్చు కదా. సరే ఏదో ఒకటి చేసి నేనే ఈయన్ని మాట్లాడించాలి అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. రణవీర్ కారులో బయలుదేరి వస్తూ, మాతాకాళి, నేను ఒకరిని వెతుక్కుంటూ వెళ్తున్నాను, నా పని పూర్తయ్యేలా చూడు తల్లి అని వేడుకుంటూ రణవీర్ కూడా వస్తూ ఉంటారు. బాగీకి తలపైన సన్షేడ్ ఉంటే దాని దగ్గరే డైరీ ఉంటుంది. అప్పుడే ఉన్నట్లుండి ఏదో అడ్డు రావటంతో అమర్ బ్రేక్ వేయటంతో ఉన్నట్లుండి ఆ డైరీ కాస్త బాగీ తలపై పడుతుంది. బాగీ తలపై పడి తర్వాత ఒళ్ళో పడిపోతుంది. ఏంటిది డైరీలా ఉంది అని బాగీ చూస్తూ ఉంటుంది. అది ఆరు డైరీ అని అమర్ చెప్పగానే ఇక బాగీ ఒక్కసారిగా ఆ డైరీని చూస్తూ ఉంటుంది. వెంటనే అమర్ ఆ డైరీని తీసుకొని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అప్పుడు అమర్ ఆ డైరీలోని పేపర్లని తిప్పేస్తూ ఈ డైరీలో ప్రతి పేజీని నింపేసినట్లు ఆరు మా జీవితాలన్నింటినీ కూడా ఈ డైరీలో నింపేసుకుని ఉంది. నేను, పిల్లలు, అమ్మా నాన్న, ఇదే ఆరు ప్రపంచం మొత్తం కూడా జరిగిందంతా కూడా రోజు ఈ డైరీలో రాసేసి నేను ఇంటికి రాగానే మొత్తం చదివి నాకు వినిపించేది అని అమర్ చెప్పగానే, ఏంటి అక్క డైరీ రాసి మొత్తం చదివి మీకు వినిపించేదా? డైరీ అంటే పర్సనల్ కదా అని బాగి అంటుంది. అయినా అక్క అలా చదివి వినిపిస్తూ ఉంటే మీరెందుకు వినేవారు అని బాగి అంటుంది. ఆరు జీవితం అంతా కూడా పిల్లల గురించి, నా గురించి కాకుండా తన గురించి ఏమైనా రాసి ఉంటుందేమో, అది చదివి వినిపిస్తుందేమోనన్న చిన్న ఆశతో నేను వినేవాణ్ణి. కానీ ఎప్పుడు ఆరు తన గురించి రాయలేదు, ఎప్పుడు మా గురించే రాస్తూ ఉండేది. మా గురించి కాకుండా తను ఇంకెవరి గురించైనా రాసిందంటే అది నీ గురించే అని అమర్ చెప్పగానే బాగి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చెప్పుకున్న కబుర్లు, పంచుకున్న సంతోషాన్ని తన మాటల్లో విని నేను కూడా సంతోషపడేవాణ్ణి అని అమర్ చెప్పగానే, అక్క నా గురించి రాసిందా అని బాగి షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. నాకు అక్కకి అసలు పరిచయమే లేదు కదా, మరి అక్క నా గురించి ఎలా రాస్తుంది? బయట వాళ్ళ గురించి అసలు రాయదని చెప్పారు. బయట వాళ్ళు పరిచయం అయిన వాళ్ళలో నేనున్నానని చెప్తున్నారు, మరి నేను పరిచయం అవలేదు కదా, అక్క నా గురించి ఎలా రాసిందని బాగి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అయ్యో ఇలా నోరు జారేశానేంటి అని అమర్ మనసులో అనుకుంటూ, నేను నీ గురించి అనలేదు, నీరజ అనే తన ఫ్రెండ్ గురించి చెప్తున్నాను అని అమర్ కవర్ చేసేస్తాడు. ఏంటి మీరు నీరజ అని అన్నారా? కానీ నాకు నీ గురించి అన్నట్లే వినపడిందే అని బాగి అంటుంది. అవును, అక్క చివరిగా ఏం రాసిందో చదివారా అని బాగి అనడంతో తన మాటల్లో విన్న భావాల్ని నేను రాతల్లో చదవలేకపోయాను, చదివే ధైర్యం చేయలేకపోయాను.
అని అమర్ ఆ డైరీని చదవకుండా పక్కనే పెట్టుకుంటాడు. అక్క మీద ఉన్న అంతులేని ప్రేమలో నా మీద ఆవ గింజంతా చూపించినా నేను చచ్చే వరకు మీపై ప్రేమతో ఉంటానండి, ఉంటాను అని, కానీ మీరు నాపై ప్రేమ చూపించట్లేదు అని బాగి మనసులో బాధపడుతూ ఉంటుంది. గుడి రావటంతో అమర్ బాగి ఇద్దరూ కూడా కారు దిగేస్తారు. అందరూ వచ్చిన తర్వాత లోపలికి వెళ్దామా, ఇప్పుడే వెళ్దామా అని అమర్ అంటే, సీతమ్మ వారు రాముల వారికి దారి చూపించరండి, రాముల వారు నడిచే దారిలోనే సీతమ్మ వారు నడుస్తుంది అని బాగి నవ్వుతూ చెప్తూ ఉంటే, ఏ లూజు, నేను అడిగిన దానికి నువ్వు ఎప్పుడైనా చక్కగా సమాధానం చెప్తావా అని చూస్తాను, కానీ నువ్వు ఎప్పుడూ చెప్పవు, రా లూజు వెళ్దాము అని అమర్ అనడంతో, మట్టిబుర్ర మట్టిబుర్ర, నువ్వు మాట్లాడేది ఆయనకి ఏది కూడా అర్థం కాదు, నీకు అవసరమా ఈ మాటలన్నీ అని బాగి తల కొట్టుకుంటూ ఉంటుంది. ఏమండి ఆగండి నేను వస్తున్నా అని బాగి ముందు వెళ్తున్న అమర్ దగ్గరికి పరుగులు పెడుతూ వచ్చేసి పొరపాటున డాష్ ఇచ్చేస్తుంది. అయ్యో సారీ సారీ అని బాగి చెప్తూ ఉంటుంది. నీకు తిన్నగా నడవటం చేత కాదు, నాకు ఇలా నడిస్తే అస్సలు నచ్చదు, కాబట్టి ఇప్పటి నుంచి మన మధ్య మినిమం 2 feet distance maintain చేయి అని అమర్ అనడంతో 7 అడుగులు నడిచిన తర్వాత మన మధ్య ఈ 2 అడుగుల డిస్టెన్స్ అవసరమా అండి అని బాగి నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. దాంతో అమర్ కోపంగా చూస్తూ ఉండటంతో బాగి 4 అడుగులు పక్కకు జరిగేసి చాలా చాలా అని అడుగుతూ ఉంటుంది. ఇలా రా, ఇలా ఉండు అని అమర్ అంటాడు. అలా అమర్ బాగి నడుస్తూ వెళ్తూ ఉంటే పొరపాటున బాగి కళ్ళలో ఏదో దుమ్ము పడిపోతుంది. అప్ప కళ్ళు మంటేస్తుంది, ఏదో పడిపోయింది అని బాగి అరుస్తూ ఉంటుంది. అయ్యో ఏమైంది ఏమైంది అని అమర్ చాలా కంగారు పడుతూ బాగి దగ్గరికి వస్తాడు. అయ్యో కంట్లో ఏదో పడిపోయినట్లుందండి, కళ్ళు తెరవలేకపోతున్నాను, చాలా నొప్పిగా ఉంది అని బాగి విలవిల్లాడుతూ ఉంటే, ఆగు ఆగు నేను ఊదుతాను కదా అని అమర్ బాగి కళ్ళలో ఊదుతూ ఉంటాడు. అలా బాగి అమర్ దగ్గర దగ్గరగా వచ్చి అమర్ అలా కళ్ళలో బాగి కళ్ళలో ఊదుతూ ఉంటే బాగి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే రాథోడ్ వాళ్ళు కారులో అక్కడికి వచ్చేస్తారు. అమర్ బాగికి ఏదో ముద్దు పెడుతున్నట్లుగా వాళ్ళకందరికీ కనిపిస్తూ ఉంటుంది. మనోహరి చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా అమర్ వాళ్ళ అమ్మ నాన్న అమర్ బాగిని అలా చూసేసి, అది కూడా అమర్ వెనుక వైపు నుంచి చూస్తుండటం వల్ల అమర్ బాగికి ముద్దు పెడుతున్నారని అనుకుంటూ వాళ్ళు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక రాథోడ్ అయితే మెలికలు తిరిగిపోతూ చాలా చాలా సంతోషపడిపోతూ, అయ్యో నేను చూడలేకపోతున్నాను, అలా చూడకూడదు, వాళ్ళిద్దరూ కలవాలని మనం అనుకుంటే వాళ్ళు మరీ ఇంత దగ్గరైపోతారని నేను కూడా అనుకోలేదు, మరి వీళ్ళు ఇలా కలిసిపోయారు ఏంటి సార్, అయినా ఇలాంటివి నేను చూడకూడదు సార్, నేను చూడను సార్ చూడనని రాథోడ్ చాలా చాలా మురిసిపోతూ ఉంటే, అవును వీళ్ళు కలిసిపోవాలని అనుకున్నాను కానీ మరి ఇంత అందరిలో అయితే ఏం బాగుంది నిర్మల అని నేను కూడా చూడలేకపోతున్నాను అని అమర్ వాళ్ళ నాన్న అంటే, మిమ్మల్ని ఎవరు చూడమన్నారు, మన అందరినీ వాళ్ళు ఇక్కడ చూస్తే వాళ్ళు కూడా సిగ్గుపడతారు, మనం కూడా చూడకూడదు, పక్కకు వెళ్దాం పదండి అని నిర్మలమ్మ అంటుంది. ఏ ఆగండి మీరందరూ, అసలు అమర్ గురించి నాకు చాలా బాగా తెలుసు, మీరు అమర్ని తక్కువ అంచనా వేస్తున్నారు, రండి అక్కడికి వెళ్దాం అని మనోహరి అంటే, మీకు సారి గురించి తెలుసు కానీ మిస్సమ్మ మొగుడి గురించి మీకు తెలియదు కదా మేడం, మీరేంటి అక్కడికి వెళ్ళేది, మీరు రండి మేడం పక్కకు వెళ్దాం అని రాథోడ్ మనోహర్ని పక్కకు లాక్కు వెళ్తూ ఉంటాడు.
ఇక అమర్ కళ్ళల్లో ఊదేసి ఇప్పుడు ఓకేనా అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు తగ్గిందండి, పర్వాలేదండి అని బాగి అంటుంది. వీళ్ళేంటి ఇంకా రాలేదని అమర్ అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతూ ఉంటే, నాన్న అమ్మ ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు, మేము ఇక్కడే ఉన్నాం, రండి రండి అని అమర్ పిలుస్తాడు. ఏంటి అప్పుడే అయిపోయిందా సార్, అప్పుడే పిలుస్తున్నారు ఏంటి అని రాథోడ్ అనుకుంటూ అక్కడికి వస్తాడు. సార్ ఏంటి సార్ అప్పుడే అయిపోయిందా అని అంటే, ఏమైంది నీకు ఇలా మాట్లాడుతున్నావు అని అమర్ అంటుంటే, మీరు ఇద్దరు డుయుం డుయుం కదా అని రాథోడ్ అంటాడు. అదేంటి మిస్సమ్మ కంట్లో దుమ్ము పడితే తీస్తున్నాను అంతేనని అమర్ అనడంతో హమ్మయ్య అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అంతేనా, నేను ఇంకా డుయుం డుయుం అనుకున్నానే అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. ఈ మధ్య అందరూ ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు, మీకందరికీ ఏమైందో అర్థం కావటం లేదు, పదండి లోపలికి వెళ్దాం అని అమర్ అనడంతో బాగి, మనోహరి, అమర్ ముగ్గురు లోపలికి వెళ్తారు. ఈ అమరు దీనికే ఇలా మాట్లాడుతున్నాడు, లోపల మనం దోష నివారణ పూజతో పాటు దాంపత్య పూజ కూడా చేయిస్తున్నామని తెలిస్తే ఇంకేమైపోతాడో అని అమర్ వాళ్ళ నాన్న అనడంతో, మరి అలాంటప్పుడు ముందే నిజం చెప్పి ఇక్కడికి తీసుకువచ్చి ఉండొచ్చు కదా సార్, సార్ గురించి మీకు తెలిసిందే కదా అని రాథోడ్ అంటే, వాడే అలాగుంటే వాడి నాన్న నేను నాకెంత ఉండాలి, బడాయిలు పోతున్నావు బడాయిలు అని అమర్ వాళ్ళ నాన్న అంటే, ఆ సరే సరే మీరు మాట్లాడే మాటలు అమర్ వింటే అప్పుడు మీరేమైపోతారో నాకు తెలుస్తుంది అని నిర్మలమ్మ అంటుంది. అమ్మో ఈ మాటలన్నీ కూడా అమర్కి అస్సలు చెప్పకండి, లోపల దాంపత్య పూజ జరిపించేస్తాము, ఇంట్లో ఉన్న దోషాలు పోవటమే కాకుండా వాళ్ళిద్దరూ దగ్గరైపోతారు, అమ్మాయికి దగ్గర కావటమే కదా మనకు కావాలి, ఒకే దెబ్బకి రెండు పిట్టలు, నేనంటే ఏమనుకుంటున్నారు, పదండి వెళ్దాం అని అమర్ వాళ్ళ నాన్న అంటారు. తర్వాత అమర్ కాళ్ళు కడుక్కొని వెళ్తూ ఉంటే పడిన తడి అడుగు జాడల్లోనే బాకీ కూడా కాళ్ళు కడుక్కొని నడుస్తూ వెళ్తూ ఉంటుంది. వెంటనే మనోహరి, ఏయ్ ఏం చేస్తున్నావు అని అంటే, భర్త అడుగు జాడల్లోనే నడుస్తున్నాను మను, ఇలా మధ్యలో అడ్డుకోకూడదు, మహాపాపం, తప్పు తప్పు అని బాగి అంటే, ఏయ్ ఏదో పోనీలే అని ధూళి పడడానికి సహాయం చేస్తే నీ మీద అమర్కి ప్రేమ పొంగి పొర్లుతున్నట్లు ఇలా సిగ్గుపడుతున్నావు, అమర్ అడుగుజాడల్లో నడుస్తున్నావు, నువ్వు ఎప్పటికీ కూడా అమర్ సొంతం కాలేవు, అమర్ ఎప్పటికైనా నా సొంతమే, నీ మెల్లో ఉన్న తాళి అమర్ అన్నీ కూడా ఎప్పటికైనా నా సొంతమే అవుతాయి అని మనోహరి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి మను ఇవన్నీ నువ్వు సొంతం చేసుకుంటావా, ఎలా సొంతం చేసుకుంటావు, గాల్లో నుంచి ఎగిరి వస్తాయా లేకుంటే నడుచుకుంటూ వస్తాయా, ఎలా వస్తాయో ముందే చెప్పేస్తే కాస్త బాగుంటుంది కదా అని. అయినా ఏంటి మను గుడికి రానని చెప్పావు, మళ్ళీ ఎందుకు వచ్చావు, చూడు నీ ముఖం చూడగానే మంచి మూడంతా కూడా నాశనం అయిపోయింది, పో మను నువ్వు ఎప్పుడు ఇలాగే చేస్తావు అని బాగి మనోహరి బుగ్గని పట్టి గిల్లేసి తోసేసి అక్కడి నుంచి వెళ్తుంది. అలాగే అమర్ అడుగుజాడల్లో వెళ్ళాలని గుళ్ళోకి వెళ్ళిన తర్వాత కూడా అమర్కి వచ్చేసి డాష్ ఇచ్చేస్తుంది. మళ్ళీ అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. సారీ సారీ అని బాగి చెప్తూ ఉంటుంది. నాన్న అమ్మ త్వరగా ఆ పూజ ఏదో పూర్తి చేసేయండి, నేను వెళ్ళాలి అని అమర్ అంటే, రాథోడ్, కారులో పెట్టిన ఆ పూజా వస్తువులన్నీ కూడా తీసుకురా, అలాగే పంతులు గారు ఎంతసేపటికి వస్తారో అది కూడా కనుక్కో అని అమర్ వాళ్ళ నాన్న అంటారు. అలాగేనని రాథోడ్ కారులో ఉన్న వస్తువుల్ని తీసుకొని వస్తూ వస్తూ, ఆ పూజారి గారు మీరు ఎక్కడ ఉన్నారు, ఇంకా రాలేదేంటి, మేము ఆల్రెడీ గుడికి వచ్చేసాము అని పంతులు గారిని అడుగుతూ ఉంటే, నేను ఊరికి వెళ్తున్నాను అని అతను చెప్తాడు. అదేంటండి మా దగ్గర ఇక్కడ పూజ జరిపిస్తామని చెప్పి మీరు ఇప్పుడు కొడైకెనాల్ వెళ్ళటం ఏంటి అని రాథోడ్ అంటాడు. నువ్వు ఏది కూడా కరెక్ట్గా వినవా, పూర్తిగా వినవా అని ఆయన అరుస్తూ ఉంటాడు. నేను రానని చెప్పానే కానీ మీ పూజ ఆగిపోతుందని చెప్పానా? లేదు కదా, అక్కడ మా అన్నగారు వస్తారు, మా అన్నగారు నాకంటే ఇటువంటి పూజలు చేయటంలో దిట్ట, ఆయనే దగ్గర ఉండి అన్నీ జరిపిస్తారు. కానీ నువ్వు నా దగ్గర వాగినట్లు ఆయన దగ్గర వాగకు, ఎందుకంటే ఆయన ముక్కోపి, నిన్ను శపించారంటే అంతే సంగతులు అని అనడంతో, మీరు ఇంతలా చెప్పిన తర్వాత నేను ఎందుకు ఎక్కువ మాట్లాడతాను, మాట్లాడను లేండి అని రాథోడ్ ఫోన్ పెట్టేస్తాడు. సార్ సార్ శర్మ గారు ఇక్కడికి రావటం లేదంట, వాళ్ళ అన్నయ్య జగన్నాథ శర్మ గారిని పంపిస్తున్నారంట అని అనడంతో నేనేనంటూ ఆ పూజారి అక్కడికి వస్తారు. నేను దాంపత్య పూజ చేయించటంలో దిట్ట కాబట్టి పాలు నీళ్ళలా దంపతులు ఇట్టే కలిసిపోతారు అని అతను చెప్తూ ఉండటంతో, నాన్న దోష నివారణ పూజ అన్నారు, ఈయనేమో దాంపత్య పూజ చెప్తున్నారేంటి అని అమర్ కోపడుతూ ఉంటే, దోష నివారణ పూజే ఇది, కానీ దంపతులు చేస్తున్నారు కాబట్టి దాంపత్య పూజ అవుతుంది, రండి రండి అని పూజారి గారు అంటారు. అంతే అమర్, రా అమర్ అని నిర్మలమ్మ సర్ది చెప్తూ ఉంటుంది.